అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత 100కి 99 కుటుంబాల్లో ఒకటే సమస్య ఏమిటి అంటే, మా పిల్లలకి చదువు మీద పెద్దగా దృష్టి ఉండటం లేదండి. ఎన్ని రకాల సదుపాయాలు కల్పించినా వాళ్ళ ట్యూషన్లు పెడుతున్నాం, వేల ఖర్చు పెడుతున్నాం, తగినటువంటి తెలివితేటలు రావటం లేదండి, అవస్థ పడుతున్నామండి అంటారు చాలామంది. ఇది నిజమే, నిజంగానే ఉంది, కాదనంటం లేదు. దీనికోసం ఒక చక్కటి మంత్రం ఉంది. ఇది తరతరాలుగా అందరూ చేస్తున్న మంత్రం. ఇది చాలామందికి తెలియక వదిలిపెట్టేశారు. ఏమిటంటే, పిల్లల చేత ఇప్పుడు చెప్పే శ్లోకాన్ని ఉదయం పూట 11 సార్లు చదివించండి. సాయంకాల పూట కాస్త కాళ్ళు చేతులు కడుక్కుని 3 సార్లు చదివించండి వాళ్ళ చేత, అంతే. పెద్దవాళ్ళైతే వాళ్ళ పేరుతోటి 108 సార్లు చదవండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనకి దక్షిణామూర్తి ఎలాగో, సరస్వతి ఎలాగో, ఇలాంటి దేవత హయగ్రీవుడు అంటే గుర్రము తలకాయ ఉంటుంది స్వామికి. మనకి దొరుకుతాయి బయట ఫోటోలు, చూసుకోండి. ఆ హయగ్రీవ స్వామి, ఆయన కథ మహాభారతంలో, దేవి భాగవతంలో, పురాణాల్లో చాలా అందంగా చెప్పింది. 5-6 రకాల కథలు ఉన్నాయి. కథలు ఇప్పుడు చెప్పటం లేదు. గుర్రము గొప్పతనం ఏమిటో తెలుసునా? నిలబడేటప్పుడు 3 కాళ్ల మీదే నిలబడుతుంది, నడిచేటప్పుడు 2 కాళ్ల మీద, 2 కాళ్ళు నేల మీద, 2 కాళ్ళు గాల్లోనే ఉంటాయి. దుమికేటప్పుడు ఆ ఎదరకాళ్ళు ఎత్తి కొట్టి పారేస్తుంది. అంతేకాదు, దానికున్న జ్ఞాపక శక్తి అంతా ఇంతా కాదు. అందుకని మనం హార్స్ పవర్ అంటాం. అలాగే మన ఎంబ్లెమ్ ఉంది కదా, జాతీయ గుర్తు, దాంట్లో ఏమిటి కింద ఏనుగు అలాగవన్నీ పెట్టినప్పుడు అక్కడ ఏం చూపించారు? ఏనుగుని పెట్టలేదు పట్టుకొచ్చి ఏం చూపించారు? గుర్రము, ఎద్దు, మధ్యలో చక్రం. గుర్రం ఎందుకు పెట్టారు? ఇది కారణం ఇదే, వేదంలో చెప్పిన పద్ధతి. ఆయన హయగ్రీవుడు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం, తెల్లని ఆకారం, జ్ఞాన ఆనందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అది గుర్రము గొప్పతనాన్ని యజుర్వేదం ఒక 200 శ్లోకాల్లో వర్ణించింది. అది విశేషం. అంటే ఒక 500 మైళ్ళు పరిగెత్తినా కూడా గుర్రం నేల మీద దొల్లి లేచి మళ్ళీ 300 కిలోమీటర్లు పరిగెత్తగలది. అంటే అంత శ్రమ ఓర్చుకుంటుంది, శ్రమ తెలియదు దానికి. మన పిల్లలకు కూడా ఈ హయగ్రీవ స్వామి యొక్క దయచేత అద్భుతమైన వాగ్ధాటి లభిస్తుంది. చూడండి, దగ్గరలో ఎక్కడైనా కానీ హయగ్రీవ స్వామి సన్నిధి ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకురండి, క్షేమం కలుగుతుంది. అది విశేషం. మరి పెద్దవాళ్ళు చదివితే నైవేద్యం ఏం పెట్టాలంటే చక్కగా పాలు, కొద్దిగా తేనె చుక్క, పటిక బెల్లం. పిల్లలకైతే పెద్ద ఆరోగ్యం ఏం చేయక్కలే, నైవేద్యాలను పెట్టకలే. పొద్దున్నప్పుడు 11 సార్లు చదివించండి. రాత్రిపూట ఒక 3 సార్లు, సాయంకాల పూట. వాడు చదువుకునే ముందు, పుస్తకాలు తీసి చదువుకునే ముందు ఒక్కసారి మనసులో అనుకోమనండి, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇప్పుడు ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన వయసు 70 ఏళ్ళు, ఆయనకు సుమారు 8 భాషలు వచ్చును. ఆయన 18 ఏళ్ళ దాకా ఏం తెలియదు ఆయనకి. అలాంటి అతనికి వాళ్ళ తాతగారు ఆ హయగ్రీవ మంత్రాన్ని చెప్తే 6 నెలలు తిరగకుండా అద్భుతమైన ఉన్నతికి వచ్చాడు. ఇలాంటి పండితులు చాలామంది ఉన్నారు దేశంలోనూ, తెలియదు ఎవళ్ళకీను. అంచేత హయగ్రీవ స్వామిని ఆరాధన చెయ్యండి. హయగ్రీవ స్వామి చిత్రపటం సంపాదించుకోండి, చక్కగా ఆరాధన చేసుకోండి. ఇది విశేషం. శ్రవణ నక్షత్రం నాడు ప్రత్యేకించి పిల్లల చేత కూడా 27 సార్లు చదివించండి, క్షేమం కలుగుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అస్మద్గురుభ్యో నమః.